ఎందుకు చేయడు ఉద్యోగులకు? నిరుద్యోగులకు ఉద్యోగులతో చెలమాట మాడుతున్నాం. ఇతనికి బుద్ధి చెప్పడానికి మాకు పదవులు ముఖ్యం కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఇవాళ వచ్చే వారికి స్వాగతం పలుకుతున్నాం. మా పార్టీ కాదు, 4 కోట్ల మంది ప్రజల కోసం రావాలని వారు కోరినాం. వారు కూడా సంతోషంగా అంగీకరించినందుకు వారికి స్వాగతం పలుకుతూ త్వరలోనే అన్ని కార్యక్రమాలు వస్తాయి. పార్టీ పరంగా తప్పకుండా 70 నుంచి 80 స్థానాలు. ఆయన ఇవాళ 5 లక్షల కోట్లుండి ఇంటికి కిలో బంగారం ఇచ్చినా గెలవలేడు. మీ సాక్షిగా చెప్తున్నా, ఇవాళ ఒక ఇంటికి కిలో బంగారం ఇచ్చినా గెలవలేడు. ఎందుకంటే ఆయన పరిస్థితి ఏముండి, ఎన్నికల సీఎం కాకముందు ఇవాళ ఏం పరిస్థితి, దేశానికి మొత్తం ఎన్నికలు ఖర్చు పెట్టే స్థాయికి వచ్చిందంటే ఇవాళ మాలాంటి వారు గుండె తరకపోతుంది. పిల్లల్ని శ్రీకాంతాచారి లాంటి వారు చనిపోతే మంత్రి పదవులకు వదిలిపెట్టి ప్రాణాలు సిద్ధపడి ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. మా ఎంపీలు సొంత పార్టీ ఉండి సస్పెండ్ చేసింది సోనియా గాంధీ గారు, అయినా భయపడలే వాళ్ళు. ఇక అమరజీవులు 1100 మంది సకల జనులు అందరి పాత్ర ఉంది, కానీ బాగుపడేది ఎవరు? ఒక కుటుంబం. అందుకని ప్రజలందరినీ మీడియా ద్వారా ఎక్కువగా చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారు లాగా, జూపల్లి గారు లాగా అందరూ కూడా పార్టీని వీడిన వారు, పాత కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, ఇతర పార్టీల్లో ఉన్నారు కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీని గౌరవించి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇది అధికారం కోసం కాదు, ఇది అలా తెలంగాణ కాపాడుకోవడం జరిగే పోరాటం. ఒక్కటే అవకాశం ఇవ్వండి. 5 ఏళ్లలో తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఏ విధంగా ఇవాళ బంగారు తెలంగాణ చేస్తారు, మోసం మాటలు చెప్పం, కానీ బతుకుల తెలంగాణ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ పేరు మీద ఊరికి 500 ఇల్లు ఇచ్చినాం, ఏ పార్టీ అని అడగలే. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీసీలకు 1,00,000 రూపాయలని చెప్పలే మేము. ఆ రోజు 2000 ప్రెసిడెంట్స్ ఇస్తే నిన్న కేటీఆర్ అంటున్నాడు, పిసిసి ప్రెసిడెంట్ గారు ఇష్టమైన మాట్లాడుతున్నాడు. అరే కేటీఆర్, భార్యాభర్తకు అవ్వా తాతలకు చెరి 200 ఇచ్చినాం 2004లో. ఇవాళ గుర్తుపెట్టుకో, 2023 అంటే 20 ఏళ్ళ తర్వాత ఆ 400 4000తో సమానం ఇవ్వాలి. రేపు మేము 4000 ఇస్తామని చెప్తున్నాం, దానికి 2000 పెన్షన్ కావాలా 200 కావాలా అంట. నీ పెన్షన్ మేము 4000 ఇచ్చినాం, భార్య భర్తలకు ఇచ్చినాం. అవ్వ తాతలకు భార్య భర్తల కంటే 400 అంటే ఇవాళ 4000తో సమానం 20 ఏళ్ళ తర్వాత. అదే 4000 ప్రకటించినాం. ముందు ముందు కూడా ఇచ్చేదే చెప్పేదే చేస్తాం, చేయగలిగినవి చెప్తాం తప్ప నీలాగా మోసం చేయం. ఎన్నికల ముందు ఇలా బీసీ అన్నాడు, 5,20,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఎన్ని కులాలు ఉన్నాయల్లా, ఎన్ని కులాలకు పెట్టినాం, అందరూ వెనకబడ్డ వారే కదా. అసలు నీ మంత్రివర్గంలోనే సామాజిక న్యాయం లేదు. ఇవాళ దళితులలో ఏబిసిడి వర్గీకరణ కోసం కోరితే దాన్ని పక్కన పెట్టి ఇవాళ నువ్వు ఏం చేసినావు, మాది సామాజిక వర్గాన్ని మంత్రి పదవి ఇయ్యలే. ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి, ప్రజల ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని సంప్రదించాలని ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం. వారు మాట్లాడింది పెద్ద తాటికే అంత అక్షరాలు చేస్తాం. మనసున్న మహారాజుకి ఎగ్జాంపుల్ చెప్పిన, మనసున్న మహారాజు అయితే ఇన్ని ఆత్మహత్యలు జరగవు, ఇన్ని తప్పులు జరగవు. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని మరొకసారి శ్రీనివాసరెడ్డి మా మిత్ర బృందానికి స్వాగతం పలుకుతున్నాం. ఆ తెలంగాణ మీటింగు ప్రతి బూత్కెళ్ళి 10-20 మంది స్వచ్ఛందంగా రావాలి. మీరు కార్యకర్తలుగా సామాన్య ప్రజలకు కూడా పిలుపునిస్తున్నాం, ఉద్యోగులకు పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా స్వచ్ఛందంగా రండి. మొక్క ఎక్కువగా జన సమీకరణ మన.